karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. దీంతో ఆలయ హుండీల లెక్కింపు ఈవో అనిల్ కుమార్, ఉత్సవ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ సమక్షంలో జరిగింది. గత 8 రోజులుగా స్వామివారికి భక్తులు సమర్పించిన కట్న కానుకలకు సంబంధించిన హుండీలను తెరిచి లెక్కించగా 16,82,760తో పాటు బంగారం, వెండి లభించినట్లు వివరించారు. గత ఏడాది కంటే ఈ సంవత్సరం ఆదాయం అధికంగా వచ్చిందన్నారు. ఈ ఏడాది అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని బండారిపల్లి లక్ష్మణ్ తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించామన్నారు. దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే ప్రభుత్వానికి ఆదాయం మరింత వస్తోందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్స్పెక్టర్ పి సత్యనారాయణ, డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూతుకూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జింకా శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మి, నర్సయ్యలు పాల్గొన్నారు.
తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి జాతర సందర్భంగా 10 రోజుల నుండి మాకు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. మాకు 10వ తారీఖు నాడు కళ్యాణం జరిగింది. 14 నాడు బండ్లు తిరుగుడు జరిగింది. 16 తారీఖు రథోత్సవం జరిగింది. దీని సందర్భంగా మాకు ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. దానికి 8,13,000 మనకు హుండీ ఆదాయం వచ్చింది. 8,69,710 రూపాయలు టెండరు, తర్వాత ప్రత్యేక దర్శనం, కొబ్బరికాయలు అది మొత్తం కలిసి 8,69,710 అయింది. టోటల్గా 16,82,760 రూపాయలు అయింది. దీనికి మనకు సహకరించిన అందరికీ సిబ్బందికి, ముఖ్యంగా పోలీసు వారి సిబ్బందికి, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్కు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, మాకు ముఖ్యంగా మా గ్రామ సిబ్బంది కార్యదర్శి గారికి, తర్వాత ఎంఆర్ఓ గారికి, ఏమున్నా కూడా మాకు ఈ టెంపుల్కు ప్రత్యేక శ్రద్ధ చూపించినందుకు వారికి, పోతే మా నల్లగొండ మా కాంగ్రెస్ కార్యకర్తలకు, వీరందరికీ, నాతోటి సహకరించిన మా కమిటీ మెంబర్లకు, మా ఈవో గారికి, అందరు కూడా ఈ యొక్క జాతరను సక్సెస్ చేసిన అందరూ కూడా మన ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
శ్రీ సీతారామ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, నల్లగొండ గ్రామం, తిమ్మాపూర్ మండలంలో జరిగిన బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. ఈ లెక్కింపులో మొత్తం ఆదాయం 16,82,760 రూపాయలు వచ్చింది. అందులో హుండీ ఆదాయం 7,13,050 రూపాయలు వచ్చింది. మరియు టెండర్ల ఆదాయము 8,69,710 రూపాయలు వచ్చినాయి. ఈ బ్రహ్మోత్సవాలకు సహకరించిన కమిటీ సభ్యులు కానీ మరియు భక్తులు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.